విశ్వాసం అంటే ఏంటో? లేని అంటే కంటికి కనిపించనివి ఏవైతే ఉంటాయో అవి ఏ నమ్ముతామో మనం, అదే విశ్వాసం అంటే. ఇప్పుడు దేవుడు కనిపించడు, పరలోకము కనిపించదు, దేవుని వాగ్దానం అంటే మాట కనిపించదు, కానీ అది ఒక నెరవేర్పు ఒక రోజు ఒకటి ఉంటది, ఒక రోజు వస్తది. ఆ రోజు వచ్చేంత వరకు ఎదురు చూడాలట. నిరీక్షింప నిరీక్షణ అంటే ఎదురు చూడటము. దేవుడు మనకి ఏవైతే ఇస్తానన్నాడో, చేస్తానన్నాడో వాటిపై ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఆ విశ్వాసం ద్వారా నిరీక్షించాలి, ఎదురు చూడాలి. ఇది ఒక రోజులు అయిపోతుంది, రెండు రోజులు అయిపోతుంది, మూడు రోజులు అయిపోతుంది కాదు, ఒక సంవత్సరంలో అయిపోతుంది కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తారు, అందరినీ రక్షిస్తాడని ఏదో ఒక రోజు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలుగా ముందే చెప్పలేదు దేవుడు. కొన్ని వేల సంవత్సరాల ముందే చెప్పాడు. సుమారుగా నాలుగు వేల సంవత్సరాల ముందుగానే చెప్పాడు. ఏమ తొందర నెరవేరాలంటే ఎదురు చూడాలి. నువ్వు విశ్వాసివో కాదో, ఆ నీ నీకు విశ్వాసం ఉందో లేదో అని దేవుడికి అర్థం అవ్వాలంటే నువ్వేం చేయాలి? ఎదురు చూడాలి. అబ్రహాం గారితో ఏం చేసేవాడంటే తెలుసా? రాబో ఆ పునాదులు గల పట్టణం కొరకు ఈ అబ్రహాం గారు ఎదురు చూచుచుండెను. నిరీక్షించాడు అబ్రహాం గారు? నిరీక్షించాడా లేదా? అంటే ఎదురు చూచాడా లేదా? అంటే ఆ లోకం వచ్చేంత వరకు విశ్వాసం ఎక్కడైనా చెక్కు చెదిరిందా ఆయనకి? ఆయనకి ఎక్కడైనా చెక్కు చెదిరిందా? ఎక్కడ చెదరలేదు. అందుకే అబ్రహాము గారికి అటువంటి బిరుదును ఇవ్వడం జరిగింది.